ప్రతి వర్షం నిలిచిన వెంటనే పది నిమిషాల వెంటనే మళ్ళా కొడతా వచ్చినాను.
పది నిమిషాలు. ఆ.
అప్పుడు పూర్తి నా తోట కంట్రోల్లో ఉంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నా తోట బాగుంది. దీనికి కారణం వైకే ల్యాబొరేటరీ వారే ప్రొడక్ట్సే, why ప్రొడక్ట్సే Y K laboratory nano silver Cural Oxiveg ఇవి తప్ప గిజ్జికి మచ్చకి ఏ మందులు తరుమురావు.
products నానాసలో క్యూరాలే. ఉమ్. ఆ గెజ్జి అంటే ఇప్పుడు ఈ కాయ మీద మచ్చ సార్ మీరు చెప్తున్నది.
కాయ మీద మచ్చ, కాడ మీద మచ్చ, రెండు దానిలకు
కాడ మీద మచ్చ రెండో దానికి చూసారా ఆకు మచ్చ అది.
ఇక్కడికే నిలిచిపోయింది, స్టా స్టాప్ అయిపోయింది సార్.
ఉమ్.
ఇప్పుడు కాడ కాడ మచ్చ కాడ మచ్చ ఆడ స్టాప్ అయింది.
ఉమ్. ఇందా కాడ మచ్చకి ఆ.
మళ్ళీ పైన రాకుండా
పైకి రాకుండా ఇప్పుడు క్లారిటీ ఉంది నీకు తోట.
మొత్తం క్లారిటీ ఉంది సార్.
ఆ. బాగుంది అదైతే ఇప్పుడు
ఇక్కడ ఒకటి కనపడలేదు సార్. అక్కడ చూడండి, వెనక కింద ఉండేది చూడండి సార్. అటు మళ్ళీ పైకి లేదు సార్.
ఆటు నుండి పైకి లేదు. ఇంకా కాయ మచ్చ అద అద కాయ మచ్చ చూడండి చూడండి
తారాడాలి సార్ అది కూడా ఎడో ఒక చోట. నానో సిల్వరు క్యూరాల్ ఆక్సివెజ్ కొడితే అట్లే మాడిపోతుంది, రాలిపోతుంది, బాగా ఊసిపోతా ఉంది నీట్గా.
మాడిపోతా ఉంది, అది ఊసిపోతుంది సార్. కాయ మీద ఉండే మచ్చ ఊసిపోతా ఉందా? ఉమ్.
ఇప్పుడు తోట బాగా క్లారిటీగా ఉంది.
ఉమ్.
ఇప్పుడు నేను ఇప్పుడు కూడా సేమ్ వైకే వాళ్ళవే గ్రోత్ ఉంది, అంతా బాగుంది సార్, అంతా బాగుంది, అంతా బాగుంది.
ఫుల్ మళ్ళా గ్రోత్ వచ్చి బాగా అంతా బాగుంది. ఆ ఏ టు జెడ్ చేసింది. ఇప్పుడు మీరు ఈ వైకే ప్రోడక్ట్లు కొడతా ఉన్నారు.
అవును సార్.
దీని నుండి మనకి రైతులకి ఏమి సజెషన్ ఇస్తున్నారు సార్ మీరు వర్షాకాలానికి?
వర్షాకాలానికి నానో సిల్వర్ ఆక్సి వెజ్ క్యూరాల్
ఉమ్. అది కొట్టుకో అంతే అంటారా?
ఇది దేవుడు పెట్టిన పిచ్చే వైకే ల్యాబొరేటరీ అంతే సార్. ఇంక వేరే మందులు ఏంటివి పనిచేయవు.
చాలా అవునా ఛాలెంజ్.
కావాలంటే ప్రూఫ్కి రమ్మానండి ఎవరైనా సరే, ఎవరైనా రావు ఛాలెంజ్
వర్షాకాలంలో ఈ ఆర్గానిక్ పని చేయదని చెప్పి చాలా మంది రైతులు రై- అ- అపోహలు ఉంటారు రైతులు.
లేదు. ఓ అపోహ అంతే, రైతు అపోహ అంతే.
చాలా రైతుల మందికి కెమికల్లోనే కంట్రోల్ రాదు, ఇంకా ఈ ఆర్గానిక్ లో కంట్రోల్కి వస్తుందని చెప్పి అపోహలు ఉంటారు.
ఏం లేదు సార్, వన్ అవర్ ఆరినా కూడా చాలు సార్. ఆక్సివెజ్ నానో సిల్వర్ కంట్రోల్కి వచ్చేస్తుంది.
ఆ వర్షం పడిన పదిహేను నిమిషాలు మన గ్యాప్ వచ్చింది కదా
తడి లేనప్పుడు కొట్టేసి వన్ అవర్ చాలు, ఈ మందులు నిలబడితే కూడా చాలు.
పక్కా.
అది పక్కా, నేను పక్కా ఇస్తాను రిజల్ట్.